విభేదించట్లా, విష్ణు విద్యుత్ వివాదం పడట్లేదు ఆయన.
అవును.
ఇక్కడ నాకు దగ్గరలో ఆంజనేయ, ఇప్పుడు నేను పొద్దున్న పూటలు వచ్చేటప్పుడు మంగళవారం పూట దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, వెళ్ళి దండం పెట్టుకుని వస్తా.
హ్మ్. అవును.
ఇక కార్తీక మాసం వచ్చేటప్పుడు శివాలయం దగ్గరికి వెళ్తా, లేదు ఇంకో రోజున ఓపుకున్నప్పుడు శివాలయం దగ్గరలో ఉన్నప్పుడు వెళ్తా, లేదా విష్ణువాలయం దగ్గరికి రాముడి గుడి ఉంటే రాముడి దగ్గరికి వెళ్తా.
అవును. హ్మ్.
నేను అన్ని గుళ్ళని అందరి దేవుళ్ళని సమానంగానే భక్తితోనే చూస్తాను తప్పించి, నేను ఇవాళ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళాను కాబట్టి శివుడు వీళ్ళందరూ సరైన వాళ్ళు కాదు, లేకపోతే నేను ఇవాళ శివాలయానికి వెళ్ళాను కాబట్టి వీళ్ళు సరైన వాళ్ళు కాదని చెప్తే అంతకంటే వెర్రితనం ఇంకేమైనా ఉందా?
హ్మ్. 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 ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్తాను సార్. రేవంత్ రెడ్డి గారు తెలియదేమో, కొన్ని గుళ్ళల్లో వెళ్ళగానే హనుమంతుడి ఆలయం ఉంటది, అదే గుడిలో వినాయకుడి విగ్రహంతో కూడిన చిన్న ఆలయం ఉంటది, శివాలయం ఉంటది, అన్ని దేవుళ్ళు కలిపి ఉన్న గుళ్ళు కూడా ఉంటాయి. అలాగని చెప్పి ఒకళ్ళనొకళ్ళు విభేదించేలా ఉంటే వీళ్ళందరినీ ఒకే గుడిలో పెట్టరు కదా.
అదే ఆయన అవగాహనలేమి. ఇంకోటి, అయ్యప్ప అంటే ఎవరు?
ఉమ్.
శివుడు విష్ణుమూర్తుల యొక్క బిడ్డ అంతే కదా.
అవును. అవును. అవును.
విష్ణుమూర్తి మహిళగా శివుడితో అవ్వడం వలన వచ్చినటువంటిదే కదా అయ్యప్ప అనేటటువంటిది.
ఉమ్. ఉమ్. అవును. అవును. మోహిని అవతారం. అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అక్కడ వాళ్ళిద్దరు అయ్యప్ప దగ్గరికి వెళ్తే వీళ్ళిద్దరిని విభేదించడం ఏంటి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నీ పార్టీ గురించి నువ్వు మాట్లాడుకునేటప్పుడు ఏమయ్యా, విభేదాలు సహజం, ఒక కుటుంబంలో పెద్దన్నకి చిన్నన్నకి పడదు, ఒక తోడుకోడళ్ళకి పడదు, తండ్రికి కొడుకులకు కూడా పడట్లేదు వాళ్ళ రోజున.
ఉమ్, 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 ఉమ్. అది.
కాబట్టి మన పార్టీ అన్నాక రాజకీయ
అవును. కరెక్టే.